వరద బాధితుల సహాయార్థం
విజయవాడ వరద బాధితుల్ని విరాళాలు ఇచ్చి ఆదుకోండి. విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ బాధితుల్ని, సర్వస్వం కోల్పోయినటువంటి విజయవాడ వరద బాధితుల్ని. విజయవాడ వరద బాధితులకి విరాళాలు ఈరోజు మన మనుబోలు మెయిన్ సెంటర్లో వసూలు చేయడం జరిగింది. విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సిపిఎం పార్టీ మనుబోలు మండల కమిటీ తరఫున కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
విజయవాడ, గుంటూరు ఆ ప్రాంతం అంతా వరదలు వచ్చి అకావికమైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళకి మన ఉత్సాహంగా మనుబోలు మండలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఊరి విరాళాలని వసూలు చేసి వాళ్ళకి ఎంతో కొంత సహకారం అందించడానికోసంగా ఈరోజు ఈ విరాళాలను వసూలు చేశాము. ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా మానవతా దృక్పథంతో ఒకరికొకరు ఆదుకునే పరిస్థితి ఉండాలని చెప్పని, ఆ విధంగా సహకరించాలని చెప్పని సిపిఎం పార్టీ మనుబోలు మండల కమిటీ కోరుతా ఉంది. ఆ విధంగా సహకరించడం అందరికీ కూడా మండల కమిటీ ధన్యవాదాలు తెలుపుతుంది.
విజయవాడ ప్రాంతంలో కని విని ఎరుగునటువంటి బీభత్సం సృష్టించింది ప్రకృతి. దాంతో అనేక మంది చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఆ ఇబ్బందులకు గురైనటువంటి వారికి అందరికి కూడా ముడతాభక్తి అన్నట్టు సర్వస్వం కోల్పోయిన వారికి మనం ఇచ్చేది ఏ మూలకు కూడా చాలదు. ఉడతాభక్తి అన్నట్టు గ్రామంలో కూడా మనుబోలులో విరాళాలు వసూలు చేసి వాళ్ళకి పంపిస్తున్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యాన ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ గ్రామంలో వసూలు చేసాం. అయితే ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలి, వాళ్ళకి సహాయపడాలి. కానీ ఒక రాజకీయాలు ఈ సందర్భంలో తీసుకొచ్చి ఒకరినొకరిని దూషించుకోవడం, ద్వేషించుకోవడం ఇలాంటివి ఉండకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నిన్న మొన్న టీవీల్లో చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని విమర్శించడం, చంద్రబాబుకు సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం, ఇటువంటి ఇలాంటి సందర్భాల్లో ఉండకూడదు. ఇవన్నీ కూడా ప్రకృతిని వినాశనం, ధ్వంసం చేసినటువంటి దుర్మార్గులు చేసినటువంటి ఫలితమే ఈరోజు ఈ ప్రకృతి వికటించింది.
ఈరోజు ఇంత బీభత్సానికి కారణం అడవులు నరికేసి ప్రకృతి విధ్వంసకులు చేసినటువంటిది. ప్రకృతి విధ్వంసకులు అంటే పాలక వర్గాలే, అది ఏ పార్టీ అయినా కావచ్చు. పాలక వర్గాలు చేసినటువంటి దుర్మార్గం వల్లే, కార్పొరేట్ సమస్యలకి దోచిపెట్టినందువల్లే ఈరోజు ఇటువంటి విపత్తులు దాపురించాయి. అందుకని ఈరోజు ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సహాయపడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.